ఉరవకొండ నియోజకవర్గంలో ఆయా గ్రామాలకు చెప్పిన హామీలు అన్ని నెరవేర్చే దిశగా పనిచేస్తామని రాష్ట్ర ఆర్థిక మరియు ప్రణాళిక, వాణిజ్య పన్నులు మరియు శాసనసభ్య వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పేర్కొన్నారు. శుక్రవారం కూడేరు మండలం ఎంఎంహల్లి గ్రామానికి సంబంధించి నూతనంగా నిర్మించిన తారు రోడ్డు ప్రారంభోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పాల్గొన్నారు. ఎంఎంహల్లి నుంచి సిద్ధారాంపురం గ్రామానికి ఎన్ఆర్జీఓఎస్ కింద ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లతో నిర్మించిన నాలుగు పాయింట్ నాలుగు వంద నాలుగు పాయింట్ నాలుగు ఏడు ఐదు కిలోమీటర్ల బీటీ రోడ్డును ప్రారంభించడం జరిగింది.
శ్రీధర్ గారికి అపూర్వమైనటువంటి స్వాగతం పలికినటువంటి ఎంఎంహల్లి గ్రామ అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, హృదయపూర్వక నమస్కారం. విచ్చేసినటువంటి మండల నాయకులకు కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నేను శ్రీధర్ మాట్లాడుతూ గ్రామస్తులు రుణపడున్నారని కాదు, నేనే మీకు రుణపడి ఉన్నాను అనేటువంటి సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎలక్షన్లో ఈడే నిలబడి మాట్లాడినాం అనుకుంటా, రాత్రిపూట మాట్లాడినాం. ఈ రోజు రోడ్డు మీద వస్తుంటే మీరు చూపించినటువంటి ఆదరాభిమానాల్ని చూస్తే వెయ్యి ఏనుగుల బలం వచ్చింది, ఇంకా పది రెట్లు ఎక్కువ పనిచేయాలనేటువంటి ఒక ఆలోచన. ఇది మొదలు మాత్రమే. నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి చెప్పిన మాటలు అన్నింటినీ కూడా నిలుపుకునే దిశగా ప్రయత్నాలు మొదలైనాయనేటువంటిది సందర్భంగా తెలియజేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, హంద్రీనీవా కాలువ వెడల్పు పనులని ప్రారంభిస్తామనేటువంటిది కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఐదేళ్ల పాటు ఈ నాయకులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకోలేదు, ప్రజలకు ఒక్క మంచి మేలు చేసేటువంటి పని కూడా చేయలేదు. శాశ్వతంగా నీళ్లు ప్రతి గ్రామానికి, ప్రతి ఎకరాకి ఇస్తాం. ప్రతి గ్రామానికి అవకాశం ఉన్నటువంటి పరిశ్రమలతో పిల్లలకు ఉద్యోగాలు తీసుకొచ్చేవి రెండు ప్రధాన లక్ష్యాలు పెట్టుకుని పనిచేస్తున్నామని తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఎంఎంహల్లి గురించి చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల గురించి చెప్పక తప్పదు. అవునా కాదా? జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేనటువంటిది. నువ్వా నేనా, నువ్వా నేనా అన్నట్టుగా ఎన్నికల కౌంటింగ్ సాగుతా ఉంది. ఒక ఓట్లో రెండు వేల తొమ్మిదిలో నువ్వా నేనా, నువ్వా నేనా అని సాగుతూ ఉంటే ఎంఎంహల్లి గ్రామం వచ్చేటప్పటికి ఒక్కసారి విజయ కెరటం ఎగిసింది. దాన్ని నుంచి ఆ గుర్తింపు అట్లనే ఎన్నికల్లో రిజల్ట్ వచ్చేదానికి చివర వచ్చినటువంటి బూత్ లో మీదే అనేటువంటిది ఆ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అప్పటి నుంచి ప్రతిసారి కూడా నేను పని చేసినా చెయ్యకపోయినా మా అన్న అని చెప్పి మీరు చూపించినటువంటి ఆదరాభిమానాలకి ఎల్లప్పుడూ కూడా నేను రుణపడి ఉంటాననేటువంటిది సందర్భంగా తెలియజేస్తున్నాను. రోడ్డు వేసే రోజు వస్తాను నాయనా, పని మొదలు పెడతాను అని అంటే లేదు లేదు నువ్వు వేసినాకే రావాలని పట్టుబట్టినారు నాయకులందరూ. నాకు కూడా సంతోషం ఉంది, నా చేత్తో రెండు కంకరేస్తాను, రెండు తారు పోస్తాను అంటే ఇన్లా లేదు లేదు రోడ్డు అయినాకే రావాలా నువ్వు అని ఆపిరి. అది మళ్ళా ఈ పది రోజులు పట్టింది మీ అందరికీ రోడ్డు అయినాక వచ్చేదానికి. రోడ్డు వేసిన కాంట్రాక్టర్ కూడా బాగా కష్టపడి పనిచేసినాడంట, మీరే చెప్తున్నారు అందరూ. ఇప్పుడే సిద్ధరాంపురం వాళ్ళు చెప్తున్నారు, అన్నా మొన్న పదమూడు లక్షలకి ఎకరా పోతే ఈ రోజు పదహారు లక్షల ఎకరా పోయింది, మూడు లక్షల రూపాయలు పెరిగింది రోడ్డుకి. ఎంఎంఎల్ఈలో కూడా రేట్లు పెరగల, అంతే కదా, మన ఆస్తులు పెరిగితేనే కదా సంపద అంటే ఇదే, ఇంకేం లేదు. చంద్రబాబు నాయుడు చెప్పే సంపద సృష్టించడం అంటే ఉన్న ఆస్తులకు విలువ చేయాలి, పెంచడం తప్ప లేని భూమిని రెండు ఎకరాలు చేయలేము, ఉండే ఎకరానే ఉంటది. దాని విలువను పెంచితే ప్రజలకి నమ్మకం, ధైర్యం వస్తుంది. సర్లే నా బిడ్డ పెళ్లి చేద్దాం, నా కొడుకుని చదివిద్దాం అనేటువంటి ఒక నమ్మకం వస్తుంది. నీళ్లు ఇచ్చి భూముల రేట్లు పెంచొచ్చు, మంచి రోడ్లేసి పెంచొచ్చు. ఇట్లా రకరకాలుగా మీకోసం పనిచేస్తామని తెలియజేసుకుంటూ పొద్దున్నే భోజనాలు పెట్టేదానికి రాత్రి కంటి మీద నిద్ర లేకోకుండా పనిచేసిన మా అక్క చెల్లెలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. పొద్దున్న పదకొండు గంటలకే పొద్దున పదకొండు గంటలకే మా అన్నకు భోజనం పెట్టాలా అని రాత్రంతా మేల్కొని చేసిండే మీకు నిజంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇది ఇంకా అయిపోలేదు, ఈ రోడ్డు ఊరి వరకు వచ్చింది, ఈ నుంచి మళ్ళా ఇట్లా పోవాల, మనము జైపురం వరకు వేసుకోవాలా.